ఈరోజు సామ్రాజ్యవాద దేశమైనటువంటి అమెరికా సామ్రాజ్యవాద దేశం ప్రపంచంలోనే నెంబర్ 1గా ఉండాలని ఉద్దేశంతో, దురుద్దేశంతో వెనిజులా ఉన్నటువంటి చమురుని ఆక్యుపై చేసుకోవడానికి, ఆక్రమించుకోవడానికి, అదేవిధంగా అమెరికాలో ఉన్నటువంటి ఆయుధాలను విక్రయించుకోవడానికి ఈ కుట్ర పన్ని ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలపైన దాడిని చేస్తూ సామ్రాజ్యవాద దేశంగా నిలబడాలని, నెంబర్ 1గా ఉండాలని ఇలాంటి అప్రజాస్వామిక దాడిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెనిజులా రాష్ట్రంలో, వెనిజులా దేశంలో ప్రపంచంలోనే చమురు ఎక్కువగా ఉన్నటువంటి దేశం వెనిజులా దేశం. ఆ దేశంలో ఉన్నటువంటి చమురుని ఆక్రమించుకోవడానికి అమెరికా దేశం, సామ్రాజ్య దేశం కుట్ర పన్ని ఉన్న పళంగా వెనిజులాపై బాంబుల వర్షం కురిపించడం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఆ దాడిని, అమెరికా చేస్తున్నటువంటి దాడిని అప్రజాస్వామికంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఐక్యరాజ్య సమితి దేశాలన్నీ కూడా ఈ యొక్క దాడిని ఖండిస్తూ ప్రపంచ శాంతిని కోరాలని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే వెనిజులాపై అమెరికా చేసిన దాడిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తీవ్రంగా ఖండిస్తున్నాం.
లేకపోతే మీరు లేకపోతే ఏం జరగదు. అదే. ఇది ఒకటే కదా, ఇది ఒకటే.